ఏది వచ్చినా how to undo ఆలోచిస్తున్నా, how to do positively కాదు. దాన్ని ఎట్లా స్టాప్ చేయాలి తెలుసో తెలియకో మీరు ఇది చేసే పరిస్థితికి వస్తున్నారు. అలాంటివి కూడా ఉన్నాయి. అలాంటివి కూడా నేను కేస్ స్టడీస్ చెప్తాను. Nobody is expected to to do that type of activities. నీతి నిజాయితీగా పనిచేయాలి, ప్రజలకు ఫలితాలు రావాలి. ప్రజలకు ఫలితాలు రాకుండా మేము మా ఇష్ట ప్రకారం చేస్తాం, పని కాకపోయినా పర్వాలేదంటే మాత్రం కరెక్ట్ కాదు. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నా ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు అయినాక మళ్ళీ చెప్తాను. దేవాలయ దేవాదాయ శాఖ, రెవెన్యూ శాఖ ఇలాంటివి ఎందుకో కానీ ఇంకా అనుకున్నంత పికప్ కావడంలా. అక్కడ ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒక పక్క తిరుమల తిరుపతి దేవస్థానం చాలా వరకు ఇంప్రూవ్ చేస్తున్నాం, కానీ ఇక్కడుండే దేవాలయాలన్నీ best managed temples in the country. అక్కడుండే అధికార యంత్రాంగం కానీ, అక్కడుండే వాళ్ళల్లో కమిట్మెంట్ కానీ ఎన్ని చెప్పినా కూడా రావడం, అవి కూడా మనం మాట్లాడుకుందాం. అదే మాదిరిగా మీకు రాబోయే రోజుల్లో నేను ఎన్నిసార్లు చెప్పినా కొన్ని డిపార్ట్మెంట్లు ఇంకా గేరప్ కాలేదు. అందుకే January fifteenth is the deadline. All services will be online, no exemption for anybody. Either they have to do it, otherwise it will be serious. అది కూడా ఒక డెడ్ లైన్ పెట్టుకొని వర్క్ చేస్తే తప్ప సాధ్యం కాదు. టెక్నాలజీని పర్ఫెక్ట్గా ఉపయోగించుకొని మనం అనుకున్న ఫలితాలు రావాల్సిన అవసరం ఉంది. సో బ్రీఫ్గా I wanted to place before you. ఈ మీటింగు ఆ డైరెక్షన్లో మనం తీసుకెళ్ళి మెరుగైన ఫలితాలు సాధించాల్సిన అవసరం ఉంది. మాట్లాడే వ్యక్తులు కూడా ఇంక ఉపన్యాసాలు కాకుండా సెన్సిటైజ్ చేయడం వరకు మనందరి బాధ్యత. సెన్సిటైజ్ చేసిన తర్వాత డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, రివ్యూస్ ఉన్నాయి, అక్కడ ఏం చేయాలో చేస్తాం. అల్టిమేట్గా మళ్ళీ don't mistake me, right person right ప్లేస్లో పెట్టుకోవడం, రైట్ పర్సన్ పెట్టిన తర్వాత రైట్ రిజల్ట్స్ సంపాదించ సాధించడం. ఏదో పెట్టేశాం ఇంక మేము ఉంటాం లేకుంటే పర్వాలేదు అనేది కాకుండా you have to produce results. దాన్ని కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటాం. దయచేసి అందరూ కోఆపరేట్ చేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ కరెక్ట్గా వన్ థర్టీ క్లోజ్ చేద్దాం, టైం కూడా మెయింటైన్ చేద్దాం. కాబట్టి మీరందరూ కూడా టైంకి కన్ఫైన్డ్ కావాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. Thank you, thank you అని అంటాం. ఒక
Sir, thank you sir.
Twenty minutes late అయిన ఉంటుంది.
Twenty minutes late sir, one ఫిఫ్టీకి will close.